ఈ సినిమా తను చూసింది ముందు, చూసిన తర్వాత ఇంకా పగలబడి నవ్వింది, చాలా నవ్వాను నవ్వానని చెప్పి ఇంకా ఫ్రెండ్స్ తీసుకెళ్ళింది, మొత్తం మా ఫ్యామిలీ అందరినీ తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అంటే అందరికి చాలా బాగా నచ్చింది, తను బాగా నమ్మకం ఉంది. కానీ నన్ను చూడాలంది, నేను చూడాలని టైం దొరకట్లేదు, ఓ 3 అవర్స్ కంపల్సరీ కేటాయించాలి. సరే హోమ్ థియేటర్లో లోడ్ చేయమని చెప్పాను. సో ఎలాగైతే ఒకరోజు చూశాను, చాలా నచ్చింది, చాలా నచ్చింది. కానీ ఇప్పుడు నన్ను బిజీలో నేను ఒక సినిమాని కాన్సన్ట్రేట్ చేసి నేను రిలీజ్ చేయడం చాలా టఫ్ అయిన విషయం, అదే చెప్పాను తనకి. సో ఇప్పుడు నేను చేయలేను, because నా సినిమా క్లైమాక్స్ ఉంది, బిజీగా ఉన్నాను నేను, ఇప్పుడు నేనేం చేయలేను అని చెప్పాను. టిష్యూ దొరికిందా టిష్యూ అని చెప్పాను. ఏం మనుషులు. సో I'm sorry, ఒక్క నిమిషం ఆగండి, మేము క్లైమాక్స్ షూట్లో ఉన్నాం, మీరు డిస్టర్బ్ చేస్తే చాలా ప్రాబ్లం అయిపోయింది. సో తను చెప్పింది ఇట్లా అని, నేను చూడడం కుదరలేదు. సో ఒకరోజు అనుకోకుండా షూట్ క్యాన్సిల్ అయింది, నా హెల్త్ బాగుపడడం వల్ల చూశాను, నాకు చాలా చాలా బాగా నచ్చింది. నేను నవ్వుతూనే ఉన్నాను, సినిమా అంతా నవ్వుతూనే ఉన్నాను. సో ఇది ప్రాబ్లం చెప్పాను కదా, నాకు షూట్ ఉంది, నేను చేయలేనని చెప్తే అంత మంచి సినిమా నేను వదిలేను, నేను చేస్తానని చెప్పింది. సరే చేసుకో అని చెప్పాను. అంటే తన గట్స్ ఏంటంటే ఇంక అక్కడి నుంచి దూసుకెళ్ళిపోతూనే ఉంది. ఒకరోజు అంటే సడన్గా నాకు ఎక్కడో తెలిసింది, ఉపాసన గారికి మెసేజ్ చేసింది. చేసేస్తే చరణ్తో ట్వీట్ చేంజ్, నాకు తర్వాత తెలిసింది. తర్వాత నేను చరణ్ మెసేజ్ పెట్టాను, సారీ ఏమనుకోవద్దు, నాకు తెలియదు యాక్చువల్గా ఇలా తను ఏదో అమాయకత్వంతో చేసింటే, no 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 it's not a problem, తను వెళ్తుంది కదా ఇట్స్ అని చరణ్ చెప్పాడు. Thank you Charan. అట్లాగే తర్వాత సో ఇలా శశి గారితో చూపించి, మన మైత్రి శశి గారు చూస్తే thank you Shashi గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసి సినిమా చూసి చాలా బాగుందని నమ్మకం ఇచ్చారు. అలాగే రవి గారు, నవీన్ గారు చూశారు, అందరికీ నచ్చింది, అందుకే వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు. సో ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు ఒక ఇంపాసిబుల్ విషయం ఏంటంటే, వచ్చి ఎంత ధైర్యంగా వచ్చేసి తన దగ్గరికి వచ్చేసి, బన్నీ గారి దగ్గరికి వచ్చేసి, నాకు తెలీదు నేను అడిగేశాను ఆయన చేస్తానని చెప్పింది. ఏం అడిగా ఉన్నా ప్రీ రిలీజ్ ఈవెంట్ అని, బుద్ధి ఉందా నీకు, క్లైమాక్స్ జరుగుతుంది ఇక్కడ, చాలా వర్క్ ఉంది మాకు ఇక్కడ, నేను అడిగాను అని. సో తను నేను సారీ డార్లింగ్ ఏమనుకోవద్దు, తను అడిగేసి నేను అడుగుతాను అనుకోలేను, అడిగింది అనుకున్నాను, నిజంగా నాకు తెలియదు. సో చెప్పాను, no no darling, first time తను ప్రజెంట్ చేస్తుంది, అలా ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా వెళ్ళాలి, you have to support, నేను వస్తాను చేద్దాం, అదేం ప్రాబ్లం లేదు మనం, నువ్వే షూట్ చూసుకో.
కాకపోతే నువ్వే నన్ను 4 o'clock పంపించాలి అన్నాడు. Thank you so much darling. అసలు అంటే నేనైతే ఈ విషయానికి, ఈ చిన్న సినిమాకి నేను అడగడానికి కూడా సాహసించాను. ఈ చిన్న సినిమా నువ్వు రావడం వల్ల చాలా పెద్ద సినిమా అయిపోయింది. ఇలాంటి ఒక చిన్న సినిమాకి అంటే చూసి ఏమంటారు, నేను లక్ష్మణ్ చూసి భయపెడుతున్నా. లక్ష్మణ్, మోహన్ వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు వచ్చారు. వస్తే వాళ్ళ సినిమా వాళ్ళు వచ్చిన తర్వాత నేను అడుగుతూనే ఉన్నాను, వాళ్ళు బాగానే ఉన్నారా? సాధారణంగా ఇలాంటి సినిమాకి మొత్తం మనీ తీసుకొచ్చి పెట్టేస్తుంటారు, ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయిపోయి ఉంటుంది. సో ఇలాంటి ఎమోషన్స్ ఉంటాయి. నేను అడుగుతున్నాను, వాళ్ళు కరెక్టేనా, బాగున్నారా ఇది అని చెప్తుంటూ. సో తర్వాత సపోర్ట్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడ్యూసర్స్ గురించి చెప్పాలి. రిషి గారు, ప్రసాద్ గారు, బుజ్జి గారు, ఇలాంటి చిన్న డైరెక్టర్ నమ్మి, చిన్న డైరెక్టర్ అంటున్నాను ఏమనుకోవద్దు, because first time చేసినప్పుడు ఎవరికి నమ్మకం ఉండదు కాబట్టి ఒక డైరెక్టర్ నమ్మి వాళ్ళు మనీ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఇలా ప్రోత్సహించడం అనేది ఈ సినిమా అంటే ఇలాంటి ఒక సినిమాని ఇంత బిగ్ చేసింది డెఫినెట్గా డార్లింగ్ నువ్వు రావడం అనేది ఎంత పెద్ద విషయం ఈ సినిమాకి. మళ్ళీ మళ్ళీ చెప్తాను కాదు, చాలా చాలా పెద్ద విషయం రావడానికి. ఎందుకంటే మా రావు రమేష్ గారు హీరో ఏంటి, రావు రమేష్, నేను కూడా ఫస్ట్ టైం అనుకున్నా రావు రమేష్ గారు హీరో ఏంటి అని. సో నిజంగా మిడిల్ ఏజ్ క్యారెక్టర్స్ కథలో చాలా దగ్గర మిగిలిపోయి ఉంటాయి మా దగ్గర. అలాంటి వాళ్ళు కనుక కథానాయకుడి హీరో పాత్రలు చేస్తే కనుక చాలా కథలు బయటకు వస్తాయి, చాలా మంచి మంచి కథలు బయటకు వస్తాయి. తను బన్నీ ఒక మాట అంటూ ఉంటాడు, I want to be star, నేను మంచి పర్ఫార్మర్ కావాలి, అది కమర్షియల్ సినిమా అయినా సరే అని. I want to be good. ఎప్పుడు తను సారీ డార్లింగ్, మరి అది పర్సనల్ విషయం చెప్తున్నాను, అంటే I want to be performer, నాకు సినిమా చేయాలి, నేను బాగా పర్ఫామ్ చేయాలి, that is my. తన ఫస్ట్ ఏం ఏంటంటే స్టార్ కన్నా ముందు ఫస్ట్ ఏం నేను పర్ఫామ్ చేయాలన్న కాంక్ష ఉంటుంది. అలాంటి పర్ఫామ్ చేయడమే గొప్ప. ఒక పెద్ద హీరో ఒక తనున్న పొజిషన్లో పర్ఫామ్ చేయడమే గొప్ప విషయం అనుకుంటే కనుక అట్లా గొప్పగా పర్ఫామ్ చేసే రావు రమేష్ గారు కూడా is a biggest star. So perform చేసే ప్రతి ఒక్కరిని హీరోగా చూస్తాను నేను. సో మీకు అలాంటి స్టేజ్ దొరికింది రమేష్ గారు, అద్భుతంగా చేశారు. ఇలాంటి అవకాశం ఒక మంచి ఆర్టిస్ట్కి ఇలాంటి అవకాశం వస్తే ఏం చేయొచ్చు అన్నీ చేశారు మీరు. నిజంగా అద్భుతం మీరు చేసిందంతా. సో అలాంటి స్పేస్ దొరికింది మీకు. అలాంటి స్పేస్ లక్ష్మణ్ ఇచ్చాడు. Lakshman, you are awesome, seriously. నేను క్లైమాక్స్కి వచ్చేసరికి కళ్ళ నీళ్ళు వచ్చేసి కింద పడి దొల్లిస్తాను నేనైతే. అండ్ ఆయన చెప్పారు, రావు రమేష్ గారు చెప్పారు ప్రతిదీ ఫస్ట్ టేకే అని. దాన్ని సిగ్గుపడుతున్నా ఏమనుకోవద్దు, టేక్ వన్ అని, అన్నీ టేక్ వన్ టేక్ టూ సార్ అని. అంత క్లారిటీ ఉంది నీకు, అంత సింపుల్గా అంత చిన్న బడ్జెట్లో సినిమాని అంత గొప్పగా అంత అద్భుతంగా తీసావు. Wish you all the best. చాలా చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను ఈ సినిమా. అందరికీ ఎవరైనా ఎడిటర్ అయినా మన భాస్కర్ భట్ల గారు, thank you so much అండి. మీ సాంగ్ చాలా పెద్ద హిట్. అండ్ చంద్రబోస్ గారు ఇన్వాల్వ్ అయినారు ఇందులో, చంద్రబోస్ గారికి అండ్ మన మ్యూజిక్ డైరెక్టర్, ఎడిటర్, ఇంకెవరైనా ఇంద్రాజ్ గారు, మీరు ఇంకా అలాగే ఉన్నారు. Thank you so much. And ఎవరైనా మర్చిపోతే ఏమనుకోవద్దు మీరు.
Srihari గారు అండ్ లక్ష్మణ్ బ్రదర్ మోహన్ గారు, అందరికీ wish you all the best. ఈ సినిమా చాలా చాలా పెద్ద హిట్ కావాలని. సో మావిడ తబిత ఈ విషయం ఏంటంటే, ఈ ఒక్క సినిమాని సపోర్ట్ చేయాలని ఒక మంచి నిర్ణయంతో, ఇంత మంచి సినిమాని సపోర్ట్ చేయాలని నిర్ణయంతో వచ్చింది. I think wish you all the best madam. మీరు పెద్ద హిట్ కూడా కావాలని కోరుకుంటున్నారండి. Thank you madam. Love you, love you all.